అందరికీ నమస్కారము. Talapatra Nidhi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో పిడుగులు పడుతున్నప్పుడు అర్జునా ఫల్గుణా అని అంటాము. అలా ఎందుకంటామో తెలుసుకుందాము. పిడుగులు పడినప్పుడు అర్జునా ఫల్గుణా అని అంటారు. దీని వెనుక మహాభారత గాథ ఉంది. అజ్ఞాతవాసాన్ని ముగించిన అర్జునుడు ఆయుధాల కోసం ఉత్తరుడిని శమీవృక్షం దగ్గరకు తీసుకొస్తాడు. ఉత్తర గోగ్రహణం ద్వారా గోవుల్ని తరలించుకుపోతున్న దుర్యోధన కర్ణాదులను ఎదుర్కోవటానికి ఆయుధాలను చెట్టు మీద నుంచి దించమంటాడు. ఉత్తర కుమారుడు భయపడుతూ ఉంటే అర్జునుడు తనకున్న పది పేర్లు అర్జున, ఫల్గుణ, పార్థ, కిరీటి, శ్వేతవాహన, భీభత్స, విజయ, కృష్ణ, సవ్యసాచి, ధనుంజయ వీటిని చెప్పి తన భయాన్ని పోగొడతాడు. అప్పటి నుంచి ఎలాంటి భయం కలిగినా అర్జునా ఫల్గుణ అని తలుచుకోవటం మొదలయ్యింది. అయితే యుద్ధంలో అర్జునుడి రథచక్ర శూల విరిగిపడిందని, అదే పిడుగయిందని నమ్మకం ఉండటంతో పిడుగు పడినప్పుడు ప్రత్యేకంగా అర్జునుడి పేర్లను తలుస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.